సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలోని బీరంగూడలో తాజా మాజీ కౌన్సిలర్లు కొల్లూరి మల్లేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని ఆయన నివాసం వద్ద శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా చేశారు. ఈ సందర్భంగా కొల్లూరి రవళి కిషోర్ మాట్లాడారు. మా మామయ్య కొల్లూరు మల్లేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని శ్రీ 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 పరాంకుశం వెంకట సీతారామాచార్యులు వైఖానస ఆగమ పండితులు చేతుల మీదుగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహించామన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కొల్లూరు మల్లేష్ గారిపై ఉండాలని కోరుకున్నారు. ఈ కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, తాజా మాజీ కౌన్సిలర్లు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
బీరంగూడ అమీన్పూర్ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఆ, ఇవాళ మా మామయ్య గారు పుట్టినరోజు. ఆ, అంతకంటే ముఖ్యంగా ఆ, అదృష్టంగా మాకు శ్రవణ నక్షత్రం రావడంతో, ఆ, శనివారం రావడంతో, ఆ, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో మేము కళ్యాణం చేసుకున్నాము. యాక్చువల్లీ ఇది మేము ఎప్పటి నుంచో అనుకున్నాము. బై గాడ్స్ గ్రేస్ లక్కీగా మాకు మామయ్య గారు పుట్టినరోజు కలిసి వచ్చింది. ఎవ్రీ ఇయర్ మామయ్య గారు పుట్టినరోజులు మేము మ్, ఏదో ఒక రకంగా సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. లక్కీగా ఈ ఇయర్ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఇచ్చాడు. ఆ, చాలా బాగా జరిగింది, సంతోషం. ఆ, అలాగే ఆ, ఆ దేవుడు ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. And మా మామయ్య గారికి, మా ఎంతో ఇష్టమైన మామయ్య గారికి వెరీ వెరీ హ్యాపీ బర్త్డే.